Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అయితే కొమురవెల్లికి వెళ్ళామన్నమాట. రీసెంట్గా అయితే హన్వికి గుండు చేపిద్దామని అయితే వెళ్ళాము. జాతర టైంలో వెళ్తే చాలా రష్ ఉంటారనేసి కొంచెం జాతర అయిపోయాక అయితే వెళ్ళామన్నమాట. వెహికల్లోనే వెళ్ళాము. సో యాక్చువల్గా అయితే మా అమ్మ వాళ్ళతో పాటు వెళ్ళాము. మా అమ్మ వాళ్ళు, మేము అండ్ మా ఆడపడుచు వాళ్ళు వచ్చారు. సో మార్నింగ్ అయితే 6 కల్లా స్టార్ట్ అయిపోయిందనమాట మా జర్నీ. సో 6కి స్టార్ట్ చేస్తే అయితే అక్కడికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 8:30 అలా అయింది. ఇంకా అక్కడ రీచ్ అయిపోయాక అయితే రూమ్ కోసం అయితే వెళ్ళామన్నమాట. సో రూమ్ అయితే దొరికింది ఈజీగానే, ఎందుకంటే ఎక్కువ రష్ అయితే ఎవరు లేరు. యాక్చువల్గా అయితే మేము వెనస్డే వెళ్ళామన్నమాట. సో అంత రష్ కూడా ఏమనిపించలేదు, రూమ్ కూడా అవైలబుల్లో ఉండే. సో ఇంకా ఏం చేసాము, రూమ్లో అయితే లగేజ్ పెట్టేసి అయితే బ్రేక్ఫాస్ట్ చేద్దామని అయితే బ్రేక్ఫాస్ట్కి అయితే వెళ్ళిపోయాము. సో రూమ్ కూడా అంటే నార్మల్గా చిన్నదే తీసుకున్నాము, ఎందుకంటే మేము మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ రిటర్న్ అయిపోదాం అనుకున్నాము. అక్కడ స్టే చేయడం అంటూ ఏం లేదు కాబట్టి ఇంకా రూమ్లో లగేజ్ అయితే పెట్టేసి డైరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ చేద్దామని అయితే వెళ్ళిపోయాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయాక అయితే హన్వికి గుండు చేపిద్దామని అయితే వెళ్ళామన్నమాట. సో వెళ్తుంటే మాత్రం మనకు అక్కడ కోనేరు అయితే ఉంటుంది కదా, కోనేరులో అయితే సరే అసలు ఒక్క చుక్క వాటర్ కూడా లేవు. ఇంకా చేసేది ఏమీ లేదనుకుంటూ హన్వికి అయితే గుండు చేపిద్దామని అయితే చేపించాము. అసలు హన్వికి గుండు చేపిస్తే ఎంత ఏడుస్తుందో అనుకున్నాము, బట్ చాలా కోఆపరేట్ చేసింది, అసలు కొంచెం కూడా ఏడవలేదు. కాబట్టి తొందరగానే అయిపోయింది, 5-10 మినిట్స్లో చేసేసారనమాట గుండు కూడా. ఇంకా గుండు అయిపోయాగానే డైరెక్ట్గా రూమ్కి వెళ్ళిపోయాము. సో హన్వికి కొంచెం ఫ్రెష్ చేసేసి ఇంకా మా వర్క్ అయితే స్టార్ట్ చేసుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే బోనాలు వండామన్నమాట. సో బోనాలలో అయితే రెండు రకాలన్నమాట. ఒకటైతే బెల్లన్నం, ఒక దాంట్లో బెల్లన్నం అండ్ ఇంకో దాంట్లో అయితే పసుపన్నం అంట. అండ్ వాటి పైన పెట్టే దాంట్లో ఒక దాంట్లో కర్రీ అండ్ ఒక దాంట్లో చారు చేశారు. అండ్ వీటికి పెట్టే బొట్లు కూడా ఒక దానికేమో ఇట్లా బొట్లులాగా పెట్టాలి అండ్ ఇంకో దానికేమో లైన్స్ లాగా వేసిందనమాట. సో మీరు కూడా ఇలానా చేస్తారా అండ్ మీలో ఎంతమంది ఇలా చేస్తారో కమెంట్ చేయండి. ఇలా పెట్టేసాము, మొత్తం బోనాలన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా రెడీ అయిపోయాక అయితే దీపాలు కూడా పెట్టేసామన్నమాట. దీపాలు పెట్టి నైవేద్యాలు పెట్టాము. అయితే ఇంకా ఇది పెట్టాక అయితే మాకు టెంపుల్లో అయితే పట్నం వేయడం అంటూ ఉంటుంది. అయితే కొంతమంది అయితే ఇక్కడే వేస్తారంట, బోనాల దగ్గర కూడా కొంతమంది పట్నాలు వేసుకుంటారు, కొంతమంది ఏంటంటే టెంపుల్లో కూడా వేసుకుంటారు. సో ఇంకా మా ఎవరి ఆచార ప్రకారం వాళ్ళు చేసుకుంటూ వస్తారు కాబట్టి మాకైతే బోనాల దగ్గర అయితే వేయడం అంటూ ఏముండదు. సో ఇంకా డైరెక్ట్గా టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ మొత్తం అయిపోయాక రూమ్లో అవంతా చేసేసుకొని డైరెక్ట్ టెంపుల్లో అయితే పట్నం వేయించుకుందామని అయితే వెళ్ళాము. సో పట్నం అయితే ఇట్లా ఒగ్గోలు వేస్తారు కదా, వేశారనమాట. బాగా జరిగింది అది కూడా. ఇంకా పట్నం వేయడం అయిపోగానే ఇంకా డైరెక్ట్గా అయితే దర్శనం కోసం అయితే వెళ్ళాము. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అంతగా ఎవరు రష్ లేరు కాబట్టి చాలా ప్రశాంతంగానే జరిగిందని చెప్పొచ్చు. ఇంకా అక్కడి నుంచి డైరెక్ట్గా అయితే ఎల్లమ్మ గుడి ఉంటుంది కదా, ఎల్లమ్మ గుడికి అయితే వెళ్ళిపోయాము. సో ఎల్లమ్మ గుడిలో కూడా దర్శనం చేసుకొని ఇంకా రూమ్కి వచ్చేసామన్నమాట. రూమ్లో ఇంకా లంచ్ చేసి కొంచెం అలా ఫ్రెష్ అయ్యి కొద్దిసేపు అలా బయట ఏమైనా ఉన్నాయేమో చూసామన్నమాట. అలా బయట కొంచెం సేపు అట్లా తిరిగేసి వచ్చేసి ఇంకా మాకు రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. సో ఈవినింగ్ వచ్చేసరికి అయితే 6 అలా అయిపోయిందనమాట. అయితే గుండు చేపించాము ఫైనల్గా. హన్వి గుండులో ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.